జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ అధినేత, మన ప్రియతమ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీవ్ర అసహనానికి గురయ్యాడంట. ఆయన గురవుతూ అసహనం వ్యక్తం చేశారంట. ఆయన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్య అనుచరులు, ముఖ్య నేతలు వాళ్ళ యొక్క పనితీరు మీద పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా మండిపడ్డాడంట. సమావేశంలో జరుగుతుండగానే మధ్యలోనే అసహనంతో, ఆగ్రహంతో ఆ నాదెండ్ల మనోహర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడంట. అసహనంతో, ఆగ్రహంతో మధ్యలోనే నాదెండ్ల మనోహర్కి అప్ప అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. మీ సావు సావండి, ఏంది నా మాట వినరు మీరు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. పాపం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి చెప్పినట్టుగా ఉన్నాడు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా వైసీపీ మీద దాడి చేయడం లేదు, అంటే దాడి అంటే మాటల దాడి చేయడం లేదు, ఎక్కడికైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం లేదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనిలో చాలా బిజీగా ఉన్నారు, ఇలా అయితే చాలా కష్టం, ఇలా అయితే మనం తట్టుకోలేం, ఇలా అయితే మళ్ళీ గెలవడం కష్టం అని చెప్పేసి కొంచెం గట్టిగానే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా ఉన్నాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన పా మీటింగ్ పెట్టాడు, గట్టి గట్టిగా అరిచేశాడు, దుబ్బకం పూశాడు. ఎందుకే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాయకుల మీద ఎందుకు అరిచాడు, చంద్రబాబు నాయుడు గారు ఏమని పవన్ కళ్యాణ్ గారికి సందేశం ఇచ్చాడు అని చెప్పేసి ఒకసారి చూస్తే, కొన్ని వార్తలు వచ్చేటువంటి వార్తలు చూస్తే, వార్తా ఛానల్ వచ్చేటువంటి వార్తలు చూస్తే, లడ్డూ వ్యవహారం మీద పవన్ కళ్యాణ్ గారు చాలా గుస్సుగా ఉన్నాడంట. లడ్డూ వ్యవహారం చుట్టూ ఇంత జరుగుతున్న పార్టీ తరఫున ఒక్క నాయకుడు కూడా గట్టిగా స్పందించకపోవడం మీద మన ప్రియతమ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు గట్టిగా ఎదురుదాడి చేయడం లేదు, అన్నింటికీ నేనే మాట్లాడాలా, అలా అయితే మీరెందుకు అని చెప్పేసి మంత్రులు, ఎమ్మెల్యేల మీద సీరియస్గా ఫైర్ అయ్యాడంట. పార్టీ మీద విమర్శలు వస్తున్నప్పుడు స్పందించే బాధ్యత మీదే కదా, కానీ ఆ స్థాయిలో ఎవరు కూడా పనిచేయడం లేదు అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారంట. మీకు అందరికీ గుర్తే ఉంటుంది, గతంలో కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఎమ్మెల్యేల మీద, వాళ్ళ మంత్రుల మీద ఇలానే సీరియస్గా ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఏమైనా అయిందే? అదేవిధంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారాన్ని ప్రస్తావిస్తూ కూడా పవన్ కళ్యాణ్ కొన్ని సీరియస్ వ్యాఖ్యలు చేశాడు. అందరి పనితీరుపై నాకు పూర్తి సమాచారం ఉంది, ఎవరు ఏం చేస్తున్నారో అనే చిట్టా నా దగ్గరే ఉంది, పార్టీకి నష్టం కలిగేలా వ్యవహరిస్తే సహించబోం, అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి పార్టీకి నష్టం చేకూర్చే శ్రీధర్ మీద ఇప్పటివరకు ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేదు? ఎందుకు పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు? వాడికి మాత్రం సమాధానాలు ఇవ్వడం పవన్ కళ్యాణ్ గారు. వీటన్నిటిని గట్టి గట్టిగా అరిచేశాడంట ఆ మీటింగ్లో. ఆవేశంతో మాట్లాడేసి సమావేశాన్ని అర్ధంతంగా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడంట. వెళ్లే ముందు పార్టీ వ్యవహారాల మీద పూర్తి నివేదిక సిద్ధం చేయాలని చెప్పేసి నాదెండ్ల మనోహర్కి ఆదేశాలు ఇచ్చాడంట. ఆయన ఏం చేస్తాడు? ఒకవేళ సిద్ధం చేశాడే అనుకో, ఎవరు తప్పులు ఒప్పులు చెప్పాడే అనుకో, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాడా పవన్ కళ్యాణ్? ఉండదు కదా. మరి అంత మాత్రానికి ఆగ్రహంతో ఊగిపోయాం, ఆవేశంగా ఉన్నాం, నివేదికలు సిద్ధం చేయండి అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద సీరియస్ వార్నింగ్లు అవసరమా? ఎంత పెద్ద పెద్ద నివేదికలు తెప్పించుకున్నా ఈయన చేసేది ఏమి ఉండదు కదా, ఈయన చేతులు ఏమి ఉండదు కదా. సస్పెండ్ చేయాలన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకొని సస్పెండ్ చేయాలి కదా. ఎందుకంటే జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్ ద్వారా వచ్చేటువంటి సొంత పార్టీ కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారి ద్వారా వచ్చేటువంటి, పవన్ కళ్యాణ్ ద్వారా పెట్టేటువంటి పార్టీ ఇది. ఇది అందరికీ తెలిసిందే. కాబట్టి ఈవెన్ జనసేన పార్టీలో ఏ నాయకుడి మీదైనా, ఏ ఎమ్మెల్యే మీదైనా, ఏ మంత్రి మీదైనా కఠిన చర్యలు తీసుకోవాలన్నా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే ప్రవర్తించాలి. పవన్ కళ్యాణ్ గారు ఓన్గా డెసిషన్ తీసుకునేంత ఇది మ్యాటర్ ఆ పార్టీలో లేదు అన్నది చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఎవరు ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు అన్న దాని మీద సమగ్ర రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారంట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆగ్రహం, సమావేశం నుంచి వెళ్ళిపోవడం, ఇప్పుడు జనసేన పార్టీలో అంతర్గత అసంతృప్తి ఎంత లోతుగా ఉందో దీన్ని బట్టే మనకు అర్థమైపోతుంది. పార్టీ నేతలు, జనసేన పార్టీ నేతలు ఇకనైనా కార్యాచరణలో మార్పు తీసుకురాకపోతే కఠిన నిర్ణయాలు తప్పవన్న సంకేతంగా పవన్ కళ్యాణ్ వైఖరి వైఖరిని వాళ్ళంతా కూడా అంచనా వేస్తున్నారంట. ఇప్పుడు కిరణ్ రాయల్ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారా? తిరుపతి కిరణ్ రాయల్ మీద, అరవ శ్రీధర్ మీద ఏమైనా కఠిన చర్యలు తీసుకున్నారా? లేదు కదా. ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే అవుతుంది. కఠిన చర్యలు ఏం తీసుకోలేదు కదా. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు?